హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ లేచిన ఎండ చూసారా ఎలా ఉందంటే అసలు భయంకరంగా ఉంది. అయితే మేము ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. పిల్లలు ఎవరే ఉండండి రా ఇంట్లో అంటే, కానీ వాళ్ళు ఉండలేదు, వచ్చారు. వీళ్ళు వచ్చి, వీడు పెద్దోడు వచ్చి ఎప్పుడైనా నేను ఇంట్లో ఉంటా కదా డ్యూటీకి నేను కూడా వస్తాను మా వస్తామా అంటాడు. వాడికి ఎండ తెలియాలే ఎండలో వస్తే అని చెప్పని ఇలా షాప్కి అయితే తీసుకెళ్ళాను. అసలు మరీనండి నమ్ముతారో నమ్మరో, ఇంటి దగ్గర నుంచి షాప్కి వచ్చేటప్పటికి అప్పటికి మేమేంటంటే కూరగాయలకు కూడా వెళ్ళాను అనమాట. మధ్యలో కూరగాయలు అసలు ఏం లేవు ఇంట్లో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. శాలరీ కూడా పడింది, ఏం లేదు ఎలా చేయాలి ఇప్పుడు అనుకుంటూ ఉన్నాను. ఇంకా అంతలోపు శాలరీ కూడా వచ్చింది. ఇంకా అక్క వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారనమాట. ఇంకా అలాగా కొంచెం హ్యాపీ. ఇంకా సరే అని చెప్పని ఇద్దరు ఇలా అయితే వచ్చాము. వచ్చేటప్పటికి కూరగాయలు కూడా తీసేసుకున్నాము. నేను అప్పటికేంటంటే వీళ్ళని తీసుకెళ్ళి ఇదో బజార్కి కొన్ని కొన్ని సరుకులు లేవని చెప్పా కదా ఇంట్లో అస్సలు టోటల్గా, వాటి వరకు తీసుకొని వీళ్ళు ఇంట్లో వదిలిపెడదాం అనుకున్నా. కానీ వీళ్ళు ఏంటంటే మేము వస్తామా అని చెప్పని ఇంకా వచ్చారు. సరే అని చెప్పని ఇంకా తీసుకొని వచ్చాను. మా చిన్నాడు చూసారా అన్నీ తీసుకొస్తూ ఉన్నాడు. జెల్లీస్ అని అవని ఇవని అన్నీ తీసుకున్నాడు. పెద్దవాడిని ఏంటంటే వెళ్ళేసి ఇది బుట్ట ఉంటుంది కదా అది తీసుకురారా దాంట్లో వేసుకుందామని చెప్పాను. అయితే దాన్ని మన చిన్నాడైతే హ్యాండిల్ చేస్తున్నాడు అనమాట. అస్సలు ఇవ్వట్లేదండి. షాప్ మొత్తము షాపింగ్ చేసేదాకా మొత్తం వాడే, అది మొత్తం వాడే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇద్దరు చూసారా అన్నీ వేస్తున్నారనమాట. వాడికి ఏం కానీ వద్దు, వాడికి కూడా ఇవ్వట్లేదా, వదులు నేనే తీసుకురావాలి అంటూ ఉన్నాడు. ఇంకా నేను వాడు పెద్దవాడికి కూడా గమ్ముగా ఉన్నాను, వాడు తీసుకురా నీలే అని చెప్పాను. ఇంకా అలాగా మనోడు దాన్ని మోయలేకపోయినా కానీ దాంతో కుస్తీ పడుతున్నాడు అనమాట. చూసారా అక్కడ ఏం కనిపిస్తే వేస్తూ ఉన్నాడు వాడు. అసలు ఎందుకు వాడికి అదే లేస్ అని ఇంకా లేకపోతే ఏదైనా కలర్ఫుల్గా ఏమన్నా ప్యాకెట్స్ కనిపించినా కానీ అన్నీ వేస్తున్నాడు. అది అది వేసాడు, అది కింద పడిపోయింది. అలా చేస్తున్నాడు అనమాట ఈ బొడ్డోడు. ఇంక చాలేరా ఇంకేం వేయబాకరా అని చెప్పాను. తర్వాత ప్రొవిజన్స్ తీసుకున్నాము. ఇద్దో ఇక్కడి నుంచి రాకపోయినా కానీ మళ్ళా దాన్ని తెలివిగా అటు ఇటు జరుపుకొని మళ్ళీ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఇంకా అలా అలా చేస్తున్నాడు వీడు. నేను ఏంటంటే కొన్ని ఆయిల్ ప్యాకెట్స్, పామ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. పిల్లలకి ఏమన్నా చేసి పెడదాంలే అని చెప్పనేసి అలా ఆయిల్ ప్యాకెట్స్ అవి తీసుకున్నాను. తర్వాత వచ్చి చింతపండు లేదని చెప్పారు మెయిన్, అది లేకపోతే ఇంకా ఇంట్లో కూరలు అవి కావు కదండి, అది తీసుకున్నాను. తర్వాత చక్కెర కూడా లేదు, చక్కెర తీసుకున్నాను. కానీ అలా ఇలా చేసేసరికి కొంచెం సరుకులు అయితే కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఏమేమి లేవు వాటికే అసలు బిల్ అయితే అంటే అసలు నేను ఏమనుకున్నానంటే ఒక సెవెన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి అలాగే కొన్ని కొన్ని తీసుకున్నాను. అంటే ఇంకా ఆడికి వెళ్ళేసరికి ఇంకా అలా కుదరదు కదా, ఇంకా మనం అనుకున్న దానికన్నా ఎక్కువ అయిపోయింది అనమాట. పిల్లలంటే పాపము ఐస్ క్రీమ్ కూడా కావాలి అన్నారు. సరేలే మనం ఎప్పుడు తీసేయము కదా అని చెప్పని, ఇంకా శాలరీ వచ్చినప్పుడే కదా అని ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. పెద్దోడు పాప కిండర్ జాయ్ అడుగుతున్నాడు. కిండర్ జాయ్ తీసేయాలంటే నా వల్ల కాదు, అది ఏముందండి వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మేమైతే షాపింగ్ చేసి దా ఆడ ఎదురుగా ఒక చెట్టు ఉండింది, అక్కడ బండి పెట్టాను నేను. సరే తినండిరా అని చెప్పనేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చాను. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ కోన్ ఐస్ క్రీమ్ అనేది కరిగిపోతుంది. ముగ్గురు మూడు తీసుకున్నాము, ఇలా తింటున్నాము. సరే పాపం ఎప్పుడు మనం మనీ చూసుకుంటే సరిపోతుంది, వాళ్ళకు కూడా చిన్న చిన్న కోరికలు తీర్చగలదో. చూసారా నేను ఎంత అనుకున్నానో బిల్ ఎంత అయిందో చూడండి. అలాగా ఉంటుందన్నమాట షాప్కి వెళ్తే. ఇంకా తీసుకు కొన్ని కొన్ని మనం అనుకున్న వాటికన్నా ఇంకా వేరే వేరే కూడా తీసుకున్నాను అనమాట నేను. ఇంకా ఇంట్లోకి కడ్డీలని, తర్వాత వచ్చి అగ్గిపెట్టెలు అవన్నీ అయిపోయాయి. పిల్లలు ఏంటంటే స్నాక్స్ తీసుకున్నారు, అవి కూడా పాపం ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదులేండి, కొన్ని కొన్ని తీసుకున్నారు. ఇంకా ఐస్ క్రీమ్ అవి తీసుకున్నారు కదా, అవి కూడా హండ్రెడ్ రూపీస్ అయిపోయింది అనమాట. అలాగా తీసుకున్నాం అనమాట. ఇదో చక్కెర తీసుకున్నాను, తర్వాత వచ్చి శనగపిండి తీసుకున్నాను. ఏదన్నా బజ్జీ అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకా బజ్జీలు అవి తినబుద్ధి కాదు, కానీ సరే అని చెప్పి తీసుకున్నాను. స్వీట్ కార్డ్ తీసుకున్నానండి, అది ఎంత టెన్ రూపీస్ అనమాట. అవి ఎందుకో నేను ఈ మధ్య కొంచెం బాగా తింటున్నాను, అటు కొంచెం అలవాటు అయిపోయిందనమాట కొంచెం తినటము. అలా అని ఇంట్రెస్ట్గా తినను, కాకపోతే ఎండలు కదా అని చెప్పని తింటానమాట. దేవుడికి కూడా దీపం ఆయిల్ అంతా అయిపోయింది, అవి కూడా తీసుకు అగ్గిపెట్టెలు కూడా లేవు. పెరుగు కూడా తీసుకున్నాను నేను. ఇంకా అన్నం కూడా వండలేదనమాట. నిజం చెప్పాలంటే మార్నింగ్ అయితే మేము టిఫిన్ కూడా చేయలేదు, ఎందుకో మరి పిల్లలకి ఏంటంటే స్నాక్స్ ఉన్నాయన్నమాట, ఇంకా అవి పెట్టేస్తాను నేను. నేనైతే అసలు తినలేదు. నాకైతే అసలుకి నిజం చెప్పాలంటే ఈ కూరగాయలకి వీటికి వెళ్ళినప్పుడైతే అసలు కళ్ళు తిరిగినట్టు అయిపోయిందండి. ఎందుకంటే ఆ ఫుడ్ తినలే కదా, ఇంకా రైస్ కూడా తెచ్చుకోవాలి. కానీ నేనేంటంటే ఇంకా లేట్ అయిపోయింది కదా, అచ్చి లేట్ కాదు ఎండ కదా అని చెప్పని అసలు ఎండలో తిరగలేకపోయామన్నమాట. అంత బీభత్సంగా ఉంది. నేను ఇంకా వచ్చి పడేసాను, నా వల్ల కాలేదు, వచ్చేసానండి నేనైతే. జెమ్స్ ఉంది కదా, ఫైవ్ రూపీస్ తీసుకున్నాడు చిన్నాడు. ఇంకా వాడికి పెద్దోడికి కొంచెం కొంచెం పెట్టేస్తాను అనమాట. పెద్దోడికి పెట్టాను. వీడేంటంటే వాడి మీద పోటీ ఉన్నాడు, వాడు కొన్నేలేరా ఉంది అని చెప్పని వాడికి సర్ది చెప్పాను. ఇంకా వెళ్ళిపోయాను. వీళ్ళకి ఈ ఫుడ్ తెస్తాం కదా, చెరో ఒకటి ఇస్తానండి, అయినా కానీ ఇలా పోటీలు అయితే వస్తాయన్నమాట. ఇంకా ఆయన కూరగాయలు తెచ్చాడు, ఆ డబ్బాలు కూడా వాడే తెచ్చాడు, బొడ్డోడు తెచ్చాడు. అన్నీ తెచ్చేసి ఇద్దామా అని చెప్పని ఇంకా అట్ట పెట్టేస్తూ ఉన్నాడు చిన్నాడైతే.
సరేరా నువ్వు కామ్గా చూస్తుంటే అబ్బాయి కామ్గా ఎందుకుంటాడు, ఉంటాడు కదా వాడు, అస్సలు ఉంటాడు కదా. ఇంకేం లేదండి, ఆనియన్స్ ఈ రెండు కూరగాయలేనండి. ఎంతంటే వన్ థర్టీ రూపీస్ అనమాట. అసలు ఏం లేవు ఆడ వంకాయలు, ఆనియన్స్, అలాగే ఉర్లగడ్డలు అవి తీసుకున్నాను. ఇంకా అవన్నీ వంకాయలు అవన్నీ డబ్బాలు అయితే పెట్టేస్తాను అనమాట. అప్పటికి నేను ఏంటంటే ఈరోజు చేపలు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చేపలు కానీ ఉంటే చేపలు తెచ్చుకున్నామంటే ఇంకా చేపల కూర టూ డేస్ ఉంటుంది కదా. ఇంకా అలాగా నాకు కొంచెం ఈ కూరగాయలు కూడా చేయాలంటే లేట్ అయిపోతుంది అనమాట. ఎప్పటికీ ఈ ఎండల్లో కూరగాయలు అయితే అసలు వాడిపోయి ఉంటున్నాయి, అసలు మనుషుల మీద తిరగలేకపోతున్నామండి. ఇంకా కూరగాయలు అసలు ఎలా ఉంటాయో చెప్పండి. అసలు ఒక్కొక్కరైతే మేము కూరగాయల నుంచి అన్నీ తీసుకొని వచ్చేటప్పుడు ఒక ఒక షాప్లో ఆగాము సోడా తాగుదామని చెప్పని. సోడాలంటే అది చిన్న ఒక చిన్న చిన్న థమ్స్అప్ అలా సీసాలలో ఉంటాయి కదా, గ్లాస్ సీసాలలో అవి తీసుకున్నాం అనమాట. వాళ్ళు ఆ షాపులో వాళ్ళు కూడా అయితే అసలుకి ఈ ఎండలో అయితే అండి మనిషి అలా నుంచొని ఉంటే పడిపోతూ ఉన్నారు, అసలు కారిపోతున్నాయి చెమటలు. వాళ్ళకైతే వాళ్ళకి చిరాకు వస్తుంది అనమాట. అలా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇంకా మేము డ్యూటీకి వెళ్ళి ఆ టైంలో వచ్చేటప్పటికి మాకుంటుందండి అసలు ఎందుకు సినిమా కనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది. అది కాకుండా ఇంకా నేనేంటంటే ఇప్పుడు అస్సలండి ఇప్పుడు ఆ ఎండ అయినా కానీ నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే అసలు ఒక్కటి ఒక్క ఆనియన్స్ లేవు, మెయిన్ అవే కదండి. అప్పటికి టమాటాలు తీసుకోలేదు నేను, మళ్ళీ తీసుకుందాం ఈ పిల్లలు పెట్టుకొని ఎక్కడ అని చెప్పని మార్కెట్లో చూస్తే టమాటాలు నాకు ఎందుకో అంతగా అనిపించలేదు, అందువల్ల ఏంటంటే తీసుకోలేదు నేనైతే. ఇంకా ఇద్దో ఇలాగ కూరగాయలు అయితే తీసుకొని ఇంకా వీటన్నిటిని ఒకేసారి సర్దేద్దాంలే అనేసి. ఇటు చూసారా పచ్చిమిర్చి మరి కారం పుడుతుందిరా వలవ బాకరా అన్నా కానీ పిల్లలు కదండి అస్సలు ఊరుకోడనమాట. అదో వాటిని నోట్లో పెట్టుకోవడము, వాటితోటి ఆడుకోవడము అలా చేస్తున్నాడు. ఈ బుడ్డ మిరపకాయలు ఏంటంటే కారం ఎక్కువ ఉంటాయి, మొన్న ఈ మధ్య అంతా తెస్తే అస్సలు కారమే లేవన్నమాట. వీటితోటి ఈ సమ్మర్ కదండి, వీటితోటి ఉప్పు మిరపకాయలు ఏమన్నా వేస్తారేమో అనుకుంటున్నాను. మనకేమో రాదు చేయటము ప్రాసెస్, కానీ తెలుసుకోవాలి. బాగుంటాయి పప్పులకి అలాగా అవైతే, పెరుగులోకి కానీ అలా వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇదో వీళ్ళిద్దరు ఏంటంటే ఇంకో కూరగాయలు అవి తీసాయి కదా, అవి అలా పెట్టేస్తూ ఉన్నారు. అవన్నీ సర్దంటారా అని చెప్తే ఇంకా అవి పెట్టేస్తున్నాడు. మా చిన్నాడు ఏంటంటే ఇవన్నీ ఇలా పెట్టడం అంటే వాడికి ఇంట్రెస్ట్ అనమాట. పెద్దోడిని ఫ్రిడ్జ్ తీయమంటాడు, ఇంకా ఆయనే పెట్టాలి ఫ్రిడ్జ్లో, ఇంకా అయిపోయలేరా అని చెప్పాను. తర్వాత నేను ఏంటంటే ఇంకా కూర చేద్దామంటే ఇంక వల్ల కాదండి, అందువల్ల పెరుగుతో ఇలాగా పెరుగు అన్నం తిందాంలే, ఎండలో పడి వచ్చాం కదా, పాపం పిల్లలు కూడా ఏంటంటే పొద్దున కూడా ఏం తినలేదు కాబట్టి ఆకలి అంటున్నారు. ఇంక ఇదనుకో కుక్కర్లో పెట్టేస్తే టూ మినిట్స్లో అయిపోతుంది, అందువల్ల ఇలా చేస్తున్నాను. ఇంకా ఆనియన్ కూడా ఒకటి తీసుకున్నాను, కొంచెం పెద్దదే. మా చిన్న మా పెద్దోడు ఏంటంటే ఆనియన్స్ తినను అంటున్నాడు, మళ్ళీ చిన్నోడైతే తింటాడనమాట. వాడికి పెట్టేసామంటే పెరుగులోనే కదా అని చెప్పని. అన్నం కూడా కొంచెం వేడిగానే ఉంది, అయినా కానీ ఇంకా ఆకలి వస్తుంది కదా. ఇంకా నేను ఏంటంటే ఒకేసారి కుక్కర్లోనే వేసేసాను, మళ్ళీ ఎందుకులే ఇంకా వేరే దానిలో తీసుకొని మళ్ళీ వేస్ట్, మళ్ళీ కడుక్కోవాలి, ఇవన్నీ ఎందుకులే అని చెప్పని ఇంకా ఇలా దీనిలోనే మొత్తం అయితే కట్ చేసుకొని దీనిలోనే వేసేసుకుంటున్నాను. దాంట్లో అయితే ఇంకా పడుతూనే ఉంటాయి కదండి. పిల్లలు కూడా ఏంటంటే ఈ గ్లాసులు కూడా అండి ఆల్రెడీ పడేస్తున్నారు కొన్ని కొన్ని, నేను ఉన్నాను కాబట్టి కొంచెం కంట్రోల్ అయ్యింది. ఇదో మిర్చి వచ్చి ఇప్పుడే తెచ్చా కదా, ఇవైతే వేస్తున్నాను. ఈ మిర్చి ఇంక పిల్లలు తినరు, కాకపోతే నాకేంటంటే మిర్చి వేస్తే కొంచెము సాటిస్ఫాక్షన్ అనమాట, బాగుంటుంది కదా. ఇంకా అది కాకుండా పెరుగు కాబట్టి తినడానికి కూడా బాగుంటుంది. దీంట్లో కొంచెం అంత కొత్తిమీర కూడా ఉంది ఇంట్లోనే, కొత్తిమీర కరివేపాకు తాలింపులో వేస్తా కదా, కొత్తిమీర కూడా దీంట్లో కొంచెం అయితే వేసుకున్నాను నేను. ఇదో ఇది కొంచెం అంత కలిపేసేసాను. పెరుగు కూడా వేసాను, ఇంట్లో ఆల్రెడీ కొంచెం పెరుగు ఉందనమాట, అది ఇది బయట పెరుగు. ఇంక ఈ రెండు అయితే వేసేసానండి. ఈ రెండు వేసేసి మొత్తం అంటే పెరుగు ఉంటే కొంచెం బాగుంటుంది, పెరుగు కానీ తక్కువ ఉందంటే అంత టేస్ట్గా ఉండదనమాట. అందువల్ల నేను కొంచెం పెరుగు అయితే ఎక్కువ వేసాను. అలాగే కొంచెం అంత ఉప్పు కూడా వేసేసాను. ఇదంటే కొంచెం సింపుల్గా అయిపోతుంది కదండి. అది కాకుండా సమ్మర్ కాబట్టి మనకేంటంటే కొంచెము కడుపులో కూడా చల్లగా అలా ఉంటుంది కదా. దాంట్లో కొంచెం తాలింపు గింజలు వేసేసాను, కరివేపాకు కూడా కొంచెం వేసేసాను దాంట్లోనే. ఇదో దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను అనమాట. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో వాటర్ వేసేసుకొని ఉప్పు అలా సరిపోయిందేమో చూసుకున్నాను. మా పెద్దోడు ఏంటంటే ఉల్లిపాయలు వద్దు నాకు అన్నాడు. ఉల్లిపాయలు తినాలరా ఈ సమ్మర్ కదా కొంచెం చలవ చేస్తుంది అని చెప్పనేసి ఉల్లిపాయలు ఏంటంటే ఉల్లిపాయలన్నీ పెద్ద పెద్ద తెచ్చుకున్నానండి, చిన్నవి అసలు లేవన్నమాట. ఇదో ఇక్కడ ఏంటంటే పిల్లల బట్టలు అనమాట. వీళ్ళ గుడ్డలు ఏంటంటే నేను బీరువాలో పెట్టేస్తాను ఇద్దరివి. అయితే అసలుకి ఎలా ఉన్నాయంటే నాకే చిరాకు పుట్టేస్తుంది. పిల్లలు ఇద్దరు అండి, ఎంత మడతలు వేసినా కానీ వీళ్ళు లాగేస్తారు. అంటే పెద్దోడు ఉన్నాడు కదా, లాగేస్తాడు వాడు. అదే చూసారా ఎంత అసలు మడతలు వేసుకున్నట్టే ఉన్నాయా, లేవు కదా. అది కాకుండా పెద్దోడు ఏంటంటే అసలు కొన్ని కొన్ని కనిపించట్లేదని చెప్పని వాటన్నిటినీ బయటికి లాగేస్తూ ఉంటాడు. అప్పుడు మడతలన్నీ పోతే మళ్ళీ వాటిని ఎత్తి లోపల పెట్టేస్తాడు అనమాట. అలా చేస్తాడు పెద్దాడు. ఇంకా నేనేంటంటే ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను ఇవి సర్దాలి సర్దాలి అని చెప్పని, కానీ టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా ఈరోజు ఎలాగైనా కానీ వీటిని అయితే కొంచెం నీట్గా మడిచేసి లోపల పెట్టాలి అనుకుంటున్నాను. అందువల్ల ఏంటంటే టైం వచ్చి ఇప్పుడు అసలు ఈరోజు ఏంటంటే పని అమ్మటి పని అండి. అసలు ఇంకా పనులు ఉన్నాయి నాకు. ఏంటంటే ఇంకా నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఇంకా నైట్ అదే ఆఫ్టర్నూను మార్నింగ్ టైంలో అయితే బయటకైతే అస్సలు వెళ్ళలేమన్నమాట. ఆ ఎండ అనేది అంత బీభత్సంగా వస్తుంది, అలాగుందనమాట. అట్లాగా అస్సలు వెళ్ళలేమండి. అసలు పిల్లలు చూసారా, మార్నింగ్ తీసుకెళ్ళి వచ్చేటప్పుడే చిన్నాడు ఏంటంటే నిద్రపోతున్నాడు వాడు. మామూలుగా అయితే పడుకోడు అనమాట. అసలు వేడి ఉందండి ఇక్కడ లోపల కూడా భయంకరంగా ఉందనమాట. అయితే వాడు ఏంటంటే కుర్చీలో అలాగే పడుకుండిపోయాడు. నేను అది పెట్టలేదు ఆ క్లిప్పు, షార్ట్లో ఉంది వాడిది. అలాగే అలసిపోయి నిద్రపోయాడు. పెద్దవాడు వచ్చి చెప్పాడు, సరే అని చెప్పని మేము నేను కూడా అండి ఫుడ్ తిన్న తర్వాత కాసేపు అయితే అసలు నా వల్ల కాలేదనమాట. ఎండలో వచ్చి పడుకుండిపోయాను నేను కూడా. తర్వాత పెద్దోడు కూడా ఇంకా ఉండలేక వచ్చేసాడు హాల్లో. అదో ఆ షార్ట్ చూసారా చిన్నోడిది, నేను తీసుకుంది కూడా గుర్తులేదనమాట, కొత్తదండి అది. అలాగా వాడికి వేయకుండానే మొత్తం అయితే ఇలా మిక్స్ అయిపోయాడు అనమాట. వాడి బట్టలు వీడి బట్టలు అన్నీ. కొన్ని వచ్చి పిల్లోడికి చాలని బట్టలు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసేసాను నేను. అన్నీ సపరేట్గా పెట్టేస్తున్నాను. అయితే చిన్నాడండి పాపము, వాడికి రాగానే నేనే పెరుగన్నం కొంచెం వేసి ఇచ్చా, కానీ ప్లేట్లో వాడు తినలేదు అనమాట. మేము వేసుకుంటే ఆయనకు ప్లేట్లో వేసేవాళ్ళు, ఇంకా తినలేదు. వీళ్ళు ఏంటంటే మళ్ళీ అక్కడ షాప్ నుంచి తెచ్చాం కదా, ఏవో టెన్ రూపీ కేక్స్ అవి తినేసారు. పిల్లలు అంతేనండి, ఏదన్నా కనిపిస్తే చాలా అవి అయిపోయేదాకా వాళ్ళకి మనశ్శాంతి ఉండదేమో. చాకోస్ తెచ్చాను, అవి తినేశారు. ఇంకా అది జెమ్స్ అవి తినేశారు అలాగనమాట. ఇంకా అయిపో అయిపోవాలన్నమాట వాళ్ళకి ఎన్ని ఎంత ఎంత తెచ్చినా కానీ ఇంకా అలా చేస్తారు. చూసారా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో. నేనంటే అంటే ఈ గ్యాప్లో మళ్ళీ వచ్చి చేపలకు కూడా వెళ్ళాను, చేపలు కూడా తెచ్చిపెట్టాను. తెలిసిన అక్క ఉంటే ఆ అక్క వస్తాననింది. తీరా చూస్తే ఇంటికి వచ్చేసరికి ఆ అక్క ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ అయిపోయిందనమాట. అయ్యో ఇప్పుడు ఎట్ట చేయాలి. అది కాకుండా బట్టలు కూడా ఏంటంటే కొన్ని మడతేసాను, మళ్ళీ ఈ పని ఆగిపోతుంది కదా. ఇంకా సరే చూద్దాంలే ఈ బట్టలన్నీ మడతేసింది. అదేంటంటే ఫ్రెష్గా ఉందనమాట చేప. ఈ బట్టలన్నీ మడతేసిన తర్వాత చూద్దాము అని చెప్పని మళ్ళీ కూడా ఫోన్ చేశాను. ఇవన్నీ మడతేసేటప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఇదో మనకి ఈ టీవీ పెట్టుకున్నాను నేనైతే, ఈ పాటలు అవి అవి చూస్తూ కొంచెం ఎంటర్టైన్మెంట్ అవుతానమాట నేను. అవి పెట్టుకొని ఇంకా అలా సరదాగా వింటూ అలా పని చేసుకుంటానమాట నేను. నాకేంటంటే సాంగ్స్ వింటూ పని చేసుకోవడం అంటే కొంచెం స్పీడ్ అయిపోతుంది పని అంతా, అలాగుంటుంది. మీకు కూడా ఎవరికైనా అలాగుంటుందేమో కామెంట్ పెట్టండి. ఇదో ఈ డబ్బాలలో ఇది ఉంది కదండి, చూసారు కదా, అది అంతకుముందు ఇటు సైడ్ ఉండింది, ఇప్పుడు వచ్చి ఇటు సైడ్ పెట్టేస్తున్నాను. ఈ డబ్బాలలో ఏంటంటే పిల్లోడు అన్నీ పెట్టేస్తాంలే అని దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు, ఏవో కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా పిల్లకాయలు అవన్నీ తీస్తారు కదా.
ఇక వీళ్ళు ఏంటంటే నేను ఈ దీంట్లో ఏవో చిన్న చిన్న వేసాను, ఎక్కువ ఏం లేవు. అప్పటికే దీంట్లో అప్పుడు చిన్నాడు మెడిసిన్ పెట్టాను, అవన్నీ మా చిన్నాడు అయితే తీసి కాలుబెట్టి మొత్తం కారిపోయాయి. ఈ ర్యాక్ ఉంది కదా, ఇంకా దీంట్లో ఇవన్నీ ఖాళీ చేసేసాను. దీంట్లో బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అయితే చాలా అయితే పట్టాయి కానీ ఇంకా వేస్ట్ అనిపించింది వాటన్నిటికీ. ఇవి ఏంటంటే ఈ బట్టలు ఏంటంటే ఇవి చిన్న చిన్నవి కదండి, ఇలా వీటిల్లో పెట్టేసామంటే మనము వాడికి వాడికి ఇంకా బట్టలు అవన్నీ వేయటానికి కూడా అంత ప్రాబ్లం ఉండదులే అని చెప్పని వాడు నేనైతే ఇలాగ వాడి బట్టలన్నీ ఇలా వేస్తున్నాను. అసలుకి ఎలా ఉందంటే నాకు హాల్లో అండి చెమటలు అయితే పోసిపోతున్నాయి అనమాట, భయంకరంగా ఉంది అసలుకి. ఇంకా కానీ ఇంకా తప్పదు కదా, పనులన్నీ చెయ్యాలి. ఇదో మా చిన్నాడు చూసారు, ఈ షర్ట్ అంటే ఆల్రెడీ బనియన్ వేసుకున్నాడు, ఆ షర్ట్ ఆయనకి నచ్చిందనమాట. నచ్చిన తర్వాత ఇంకా అది వేసుకున్నాడు. ఇద్దరు బాల్తో ఆడుతున్నారు పిల్లలు ఇద్దరు. అప్పటికి నేనేంటంటే ఆ బాల్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా అలాగా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. మా పెద్దోడు ఏంటంటే వాడు వచ్చి ఓన్లీ బీరువాలో పెట్టేస్తే ఎట్లయినా కానీ మడతేసిన తర్వాత పెడితే అసలు చాలా అంటే చాలా స్పేస్ మిగిలిపోతుంది అనమాట. కాకపోతే ఈ పిల్లలు అన్నీ తీస్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారండి. ఇదో మళ్ళీ బాల్ ఏమో నాకు వేసి కొడుతూ ఉన్నారు. నేను చెప్తూ నా దగ్గరకు కానీ వచ్చిందంటే ఈసారి ఇవ్వనురా అని చెప్తూ ఉన్నారు. అయినా పిల్లలు కామ్గా ఉంటారా ఉంటారు కదా. వీటన్నిటిని ఏంటంటే ఒకటి ఇదో అలా కవరింగ్ ఉంటుంది కదా, దాంట్లో తెచ్చేసి ఈ బట్టలు కొన్ని పట్టినవి ఉన్నాయి, పొట్టివి కొన్ని ఉన్నాయి. తర్వాత వాడికి ఇంకా ఇప్పుడల్లా వేసేవి లేవన్నమాట. అవి వింటర్ సీజన్లో అయితే బాగుంటాయని చెప్పనేసి వాటిని అయితే నేను ఇంకా ఇలాగ బ్యాగులు అయితే పెట్టేసి, స్టోరేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా అవి ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ, వాటిలో పెట్టేసి వాటిని పక్కన పెట్టేసేసాను, మరలా వేయచ్చులే వాటిని. ఇప్పుడు ఏంటంటే ఈ బట్టలు ఇవన్నీ కలిసి ఉంటాయండి, మళ్ళీ వాడికి యూజ్ అవే ఉండవు కదా, యూజ్ అవే ఉంచుకుందాంలే, మళ్ళీ మనకు శ్రమ లేకుండా ఉంటుంది అని చెప్పని ఇంకా వాటిని యూజ్ అయ్యేవి తీసుకున్నాను అనమాట కొన్ని కొన్ని. ఇంకా ఇద్దరు ఇలా పెడుతూ ఉన్నాను. మీరు నమ్ముతారో నమ్మరండి, అసలు నాకైతే పిల్లల కోసము నేనైతే ఎంత కష్టపడుతున్నానంటే అసలు ఏమంటారు, రెక్కలు ముక్కలు చేసుకుంటారంటారు కదా అలా అనమాట. ఏంటంటే ఒక పక్క జాబ్ అండి, ఒక పక్క జాబ్ చేసుకుంటూ తర్వాత ఇంట్లో పిల్లలకి చూసుకుంటూ అసలు ఎందుకులే చెప్పతరం కాదనమాట నాకు, అలా ఉంటుంది. నేను ఇంకా ఈ అక్కకి ఫోన్ చేశాను, మళ్ళీ ఎట్టో ఫోన్ కలిసింది. తర్వాత పాపం వస్తాను అనింది. సరే ఎట్లాగో దేవుడి దయవల్ల. అది కాకుండా నాకేంటంటే పని చూశారు కదా, అసలు ఆ బట్టలు అవన్నీ ఎన్ని ఉన్నాయో వాటన్నిటిని సర్దేలేకే ఇంకా అక్కడికి నా పని అయిపోయిందనమాట. ఇంకా సరే ఈ అక్క ఇంకా ఫోన్ కలవలేదు కదా, నేనే చేపలు చేయాలి అనుకుంటూ ఉండేటప్పటికి ఆ అక్క అయితే వచ్చింది.
పాపము ఈ అక్కేనండి, చాలాసార్లు అక్క వచ్చినప్పుడల్లా మీకు చెప్తూ ఉంటాను నేను. పెద్దోడి దగ్గర అయితే అక్కే ఉండిందనమాట పట్టుకోవడానికి. అలాగా నాకేంటంటే ఈ అక్క బాగా కలిసిపోతుంది, అందువల్ల నీట్గా కూడా ఉంటుంది అనమాట. పిల్లలు పట్టుకునే దానికి కూడా చాలా బాగుంటుంది, మనలో ఒక మనిషిలా కలిసిపోతుంది. అందువల్ల నాకు ఆ అక్క నచ్చిద్ది. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు భలే భలే ఎగ్గొట్టేస్తుంది. ఇంకా అయినా కానీ నేను ఏమన్నా అన్నా కానీ పాపము కామ్గానే ఉంటుంది. కానీ ఒక మాట నేను ఎప్పుడు అరవను, కానీ ఎప్పుడైనా ఇంకా పిల్లని పట్టుకోలేదు ఏంటక్క, రాలేదు ఏంటక్క అలాంటప్పుడు కామ్గానే ఉంటుంది పాపము. ఇంకా అలాగా సెట్ అయిపోయింది అనమాట నాకైతే ఈ అక్క అయితే. ఇదో ఈ చేప వచ్చేసి వీళ్ళేంటి చాకిన చేప అయితే కాదండి, ఇది గండి చేప అంటారు కదా అది. నేను తెచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ మధ్య అంతా చాకిన చేపలు వస్తాయి కదా, అవి కొంచెం బాగలేవు అంటున్నారు, అందువల్ల నేను తీసుకోవడం మానేశాను. ఎప్పుడు కూడా చిన్న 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 చేపలు అలా తెస్తున్నాను నేను. ఇంక ఈ చేప ఏంటంటే వీళ్ళు యానాదోళ్ళు అంటారు కదా, ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఆ చేపలని వాళ్ళు పడతారనమాట. ఇప్పుడు వాటర్ కూడా తగ్గుతాయి కదండి, కొన్ని కొన్ని గుంటలని అలా ఉంటాయి కదా వాటర్లో చేపలు అనమాట. అసలు ఆ మట్టి వాసన కూడా భలే వస్తుందండి ఈ చేపల్లో. ఇంకా అక్క ఏంటంటే ఇద్దరు చేపలు కొంచెం చిన్న చిన్న పీసెస్గా అలా కట్ చేస్తుంది, ఫ్రై చేసుకోవడానికి కూడా కావాలి అని. మరీ అంత చిన్న వద్దులేక మళ్ళీ పులుసు చేసుకోవాలి కదా, కొంచెం పర్వాలేదు కొంచెం మామూలుగానే కట్ చేయండి అని చెప్పాను.
కట్ చేయండి అని చెప్పాను.
ఇంకా అయితే ఇలా కట్ చేసేసుకొని వీటిని ఏంటంటే ఒకేసారి పులుసు చేసేసి కొన్ని ఫ్రైకి అయితే వేసుకుందాంలే అనేసి ఇలా చేశాను అనమాట. ఇలాగ కట్ చేపించేసుకున్నాను. అక్క మొత్తం నీట్గా క్లీన్ చేసేసింది. నాకేంటంటే అక్క పాపము ఇప్పటి నుంచే కాదండి, పాపం ఎప్పుడైనా ఏ అవసరానికైనా కానీ నాకు సపోర్ట్గా ఉంటుంది, అంటే పిల్లలు పట్టుకోవడానికి పాపము. అందువల్ల ఏంటంటే నేను ఒక మాట అన్నా కానీ కామ్ అయిపోతుంది. ఇంకా అలాగుంటుంది అనమాట. సర్దుకొని పోతూ ఉంటాము ఇద్దరము. అయితే ఇప్పుడైతే పాపము చేయలేనని చెప్పింది పని అయితే, సరేలే అక్క అని చెప్పాను. ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లోడిని కూడా సెకండ్ బాబును కూడా అక్క పట్టుకుంటా పట్టుకుంటే మాత్రం ఇంట్లో ఉంచేవాడిని ఇంట్లో ఉంచేదాన్ని. కానీ అక్క ఏంటంటే ఇంక పట్టుకోలేనమ్మా అని చెప్పింది. సరే అని చెప్పాను నేను. ఇంక అప్పుడు ఇంకా బాబుని వచ్చి ఇంకా అంగన్వాడీలో తీసుకెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అలా జరిగిందనమాట. చూసారా, ఇదేంటంటే ఇది కొంచెము సర్దుతూ ఉన్నాను అంట్లు కూడా. అది కాకుండా ఇప్పుడు చేపలు తెచ్చా కదా, చేపలు అయితే అక్క నీట్గా కడిగిచ్చేసింది, ఇంక వెళ్ళిపోయింది. పాప మా అక్కకి ఇవ్వాలన్నా కానీ కాఫీ ఏం లేవు, పాలు కూడా తేలేదు కదా. ఇంక ఇప్పుడు వెళ్ళేసి పాలు కూడా తీసుకురావాలి, పాపం పిల్లలు కదండి. ఇదేంటంటే ప్రసాదం ఇచ్చారు మా పక్కింటి వాళ్ళు.
అయితే వాళ్ళు ఏంటంటే పక్కన ఏంటంటే మా ఇంటి పక్కన కొంచెం గ్యాప్ ఉంటుంది, వాళ్ళ ఇల్లు మా ఇల్లు కొంచెం అందుతుంది, పక్క పక్కనే ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాబు అమెరికా నుంచి వచ్చాడు, వాళ్ళ కొడుకు. వాళ్ళు పూజ చేస్తారనమాట. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ పూజ చేస్తారు, పంతుల్ని పిలిచి ఇంట్లో హోమంలాగా అలాగా ఎప్పుడు వచ్చినా కానీ అలా చేస్తారు వాళ్ళు. ఇంకా దానివల్ల ఏంటంటే మాకిద్దో కొంచెం ప్రసాదం అయితే ఇచ్చారనమాట, అది తింటున్నాను. మా పెద్దోడైతే అస్సలు తినడండి, వాడు ఏందో కొన్ని కొన్ని తినడు. చిన్నోడైతే అన్నీ తింటున్నాడు కానీ ఏదన్నా అలవాటు చేసినా కానీ ఈ పెద్దోడుని అస్సలు నా వల్ల కావట్లేదు. పెద్దోడు తినట్లేదు, అసలు ఏమీ తినట్లేదు అనమాట. ఇంకా ఏదో అంట్లయితే కొన్ని ఉన్నాయి సర్దేస్తున్నాను. ఇప్పుడు నైట్ కూడా ఏంటంటే నిన్న ఈరోజు ఏంటంటే నేను ఏమి చేయలే కదంతా వంట కూడా, అందువల్ల ఏంటంటే సామాన్లు కూడా ఏమి ఎక్కువ లేవు. కాకపోతే ఈ చిరాకండి, ఈ చెమటలకి నాకు అసలు ఎట్లా ఉందంటే ఇప్పుడు మొత్తం అయితే చెమటలు కారిపోతున్నాయి, అలాగే తడిచిపోతున్నాను మొత్తం నేను. అసలు ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాం అనమాట, అంత ఘోరంగా ఉంది. కానీ ఈ పనులు చేయకపోతే ఇంకా అన్ని పనులన్నీ ఆగిపోతాయి. కరెంటు పోయింది. నేను అంట్లో అవన్నీ సర్దేటప్పటికి నేను అప్పటికేంటంటే పాలకి వెళ్దాంలే అనుకుంటున్నాను. పాలు బియ్యం కూడా కొంచెమే ఉంటాయి, బియ్యం కూడా అయిపోయాయి. ఇంకా పాలు బియ్యము తెస్తాము. మళ్ళీ ఏంటంటే పగలైతే నేను ఇంకా వెళ్ళలేనంటే డిసైడ్ అయ్యాను, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం బెస్ట్ అని చెప్పని. పాలు లేవు, తర్వాత వచ్చి ఇంట్లో వాటర్ లేవు, వాటర్ క్యాన్లు కూడా నేను తెచ్చుకోవాలన్నమాట. అన్నీ తెచ్చేసుకున్నాను. ఈలోపు కరెంట్ వచ్చింది. మేము ఇంటి దగ్గర ఉండేటప్పటికి ఒక ఐదు నిమిషాలు కరెంట్ తీశాడు, కరెంట్ అయితే వచ్చేసింది అనమాట. ఇదో ఇంకా చేపలు అయితే ఫ్రైకి వాటికి ఇలా సపరేట్ చేస్తున్నాను. ఫ్రైకి వచ్చి కొంచెం సన్నగా ఉంటాయి కదా, వాటిని ఫ్రైకి పెట్టేసి మిగిలిన వాటిని పులుసు చేస్తామని చెప్పని వీటన్నిటిని అయితే ఇలా సపరేట్ చేస్తూ ఉన్నాను. పెద్ద పెద్ద పీసెస్ కదండి, అందువల్ల ఏంటంటే కొంచెం బాగా పెద్దగా కట్ చేసినవి ఏంటంటే ఇలాగా పులుసుకి అయితే వేస్తున్నాను నేను. ఇంకా మిగిలినవి ఫ్రై చేస్తాంలే, ఒకేసారి కలిపి పెట్టేసి డీప్లో పెట్టేసానంటే ఉంటాయి కదా అని చెప్పని ఇంకా ఇలా అనమాట. నేను యాక్చువల్గా తీసుకోను కానీ ఇంకా కాకపోతే ఇంకా వాళ్ళ దగ్గర బాగా అదే వాళ్ళు పట్టుకొని వస్తారని చెప్పా కదా, చేపలు బాగుంటాయి అందువల్ల తీసుకున్నాను నేను. చిన్న చేపలు ఉంటాయిలే, ఒక హండ్రెడ్కో వన్ ఫిఫ్టీకి అలా తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఇంకా పెద్ద చేపలు ఉన్నాయి. సరే ఇంకా తప్పదు కదా అని చెప్పి పాపం చాలా రోజులైంది పిల్లలు కూడా తిని, ఇంకా మళ్ళీ దాని ప్లేస్లో చికెన్ తీసుకుని అదే కాస్ట్ అవుతుంది అని చెప్పి నీకు తీసుకున్నాను నేను. ఇదో ఉప్పు పసుపు కారము వేసేసాను. కారం అయితే నేను కంపల్సరీ అంటే చేపల కూరలు అయితే ఎక్కువగానే వేస్తాను. ఎక్కువ వేస్తేనే ఈ పులుపుకి ఆ కారానికి బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట.
ఇది ఇదో ఇవన్నీ అయితే కొంచెం ఇలా కలిపి పెట్టేసేస్తున్నాను. కొంచెం పెద్ద దబర తీసుకుందాం అనుకున్నా కానీ దీంట్లో సరిపోతుందిలే. ఈ మామిడికాయ తెచ్చాను నేను వచ్చేటప్పుడు, దాన్ని కూడా కట్ చేసి పెట్టేస్తాను అనమాట. చేపల కూరలో వేద్దాంలే అనేసి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అలాగే టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాను. తో కొంచెం అంత తాలింపు గింజలు వేసుకొని తెల్లగడ్డలు కూడా కొట్టి పెట్టుకున్నాను అనమాట. తెల్లగడ్డలు అలాగే దాంట్లో పాటు మెంతులు కూడా కొంచెం వేసాను అనమాట. మెంతులు వేస్తే నీసు వాసన రాదు, అందువల్ల నేను మెంతులు వేస్తాను. ఒకేసారి ఇవన్నీ ఆల్రెడీ పెట్టేస్తున్నాను. ఇంకో పొయ్యి మీద చేపలు అవి ఉడుకుతూ ఉన్నాయి. ఈ మధ్య ఏంటంటే కొంచెం త్వరగా అయిపోతుంది అని చెప్పి ఈ ప్రాసెస్ నేర్చుకున్నాను నేను. అన్నీ కలిపేసి దాన్ని ఒక పొయ్యి మీద పెట్టేస్తాను, అది ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు ఇలా తాలింపు చేసుకుంటాను. దానివల్ల ఏంటంటే మనకు టైం కలిసి వస్తుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇంకా లేదు ఇది వేసిన తర్వాత ఒకేసారి ఉడక పెడతామంటే అప్పుడు టైం కొంచెము టైం వేస్ట్ అవుతుందిలే అని చెప్పని ఇలాగ ఈ ఈ మధ్య ఇలా ప్రాసెస్ నేర్చుకున్నాను, సింపుల్గా అయిపోతుంది అని చెప్పని. ఇదో పాలు కూడా కాగబెట్టేస్తున్నాను. వీటిని ఏంటంటే ఒక వెడల్పు దబరలో వేసి తర్వాత ఆ పాలను ఆరబెట్టుకోవాలి. మళ్ళీ నైట్ టైం కదండి, అవి మళ్ళీ ఆరకుండా ఫ్రిడ్జ్లో అలాగే వేడి వేడిగా పెట్టామంటే మళ్ళీ బాగుండదులే అని చెప్పని ఇంకా అలా చేద్దాం అనుకుంటున్నాను. ఇదో చేపలు కూడా కలిపి అయితే పెట్టేశాను ఫ్రైకి. అంట్లు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం అంత లేజీ అయ్యామంటే ఇంకా ఇలాగా అంట్లు అయితే ఒకేసారి తోమేసుకుందాంలే అనేసి ఇంకా అలాగే ఉన్నాయంటే మళ్ళీ మార్నింగ్కి ఎక్కువైపోతాయి కదా. ఆల్రెడీ చిరాకుగా ఉంది, అయినా కానీ ఇంకా తప్పదు కదా చేయాలని చెప్పని చేశాను. ఇంకా పనిలో పని అయిపోతుందిలే అని చెప్పని ఇంకా బాబుకేమో చిన్నాడికి వచ్చేసి మేము చేపల కూర చేసుకున్నాం కదా, కొంచెం అంత పెరుగన్నం మిగిలింది. ఈ ఎండల్లో వాడికి పెరుగన్నము చల్లగానే ఉంటుందిలే అని చెప్పని ఇంకా వాడి వరకు అయితే పెరుగన్నం అయితే ఉంది, అది తీసి పెట్టేశాను. మేమేంటంటే చేపల కూర ఆల్రెడీ ఉడుకుతుంది, అయిపోయింది. మామిడికాయ కూడా లాస్ట్లో వేసాను అనమాట. ఇంకా కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇద్దరు మా ఇద్దరు వరకు రైస్ చేసుకున్నాము, పెద్దోడికి నాకు వాడికి ఇలాగ రైస్ వేసేసి ఒకేసారి నేను కూడా పని మొత్తం అయిపోయింది కదా, ఇద్దరమైతే అన్నం వేసుకొని తినేసాము. చిన్నాన్ని ఏంటంటే తినరా అంటే వాడు వద్దన్నాడు, వాడికి ఆ పెరుగన్నమే సరిపోయింది. ఇంకా చేపలు ఇద్దో చేపలు ఇలాగ వేసేసుకొని వాడికి ఒక చేప అలా వేసి ఇంకా ఇలా అయితే తిన్నాము. ఇదేనండి నా vlog. Please subscribe my channel అండి. Thank you so much అండి.